సార్, తెలంగాణలో మీ ప్రెడిక్షన్ కరెక్ట్ అయింది సార్. వివిధ సర్వే సంస్థల కంటే మీరే చాలా యాక్యురేట్గా చెప్పారు. 66 వస్తాయన్నారు, 65 వచ్చాయి కూటమికి. సో మీ ప్రిడిక్షన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అది కూడా ప్రిడిక్షనే కదా, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అది కూడా ప్రిడిక్షనే కనుక మళ్ళీ అది కూడా ప్రిడిక్షన్ అవుతుంది.
Sir
ఏదైనా చెప్తే 6:30 exit polls అప్పుడే చెప్పాలి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, కానీ నేను ఇంతకుముందు అదే అన్నా, రెండు కారణాల రీత్యా చెప్పడం ఛాలెంజ్.
sir
ఒకటి పిక్చర్ ఛాలెంజ్గా ఉండడం, రెండవది ఏంటంటే నిజాయితీగా చెప్పినా జనం ఆంధ్ర సమాజం రిసీవ్ చేసుకునేటట్లేదు, ఆంధ్ర రాజకీయ వ్యవస్థ రిసీవ్ చేసుకునేట్లేదు.
sir
తీవ్రమైన అభాండాలు వేసి పర్సనల్ క్యారెక్టర్ అసోసియేషన్ చేసి పర్సనల్ నాకేదో ఇంట్రెస్ట్ ఉన్నట్టు, నాకు ఎవరు గెలిస్తే, నాకు తెలంగాణలో ఎవరు గెలిస్తేనే పని లేదు, నాకు తెలంగాణ ఆంధ్రతో పని.
కామెంట్స్ పెట్టి sir
నేను ఇప్పుడు నాకు తెలంగాణ ముఖ్యమంత్రి పర్సనల్గా తెలిసిన ఇంతవరకు ఆయన సీఎం అయినాక ప్రమాణ స్వీకారం చేసినాక నేను ఆయన ఆఫీస్కి వెళ్ళి కలవలేదు, ఇంటికి వెళ్ళి కలవలేదు.
sir
అందువల్ల తెలంగాణ సీఎంతోనే నాకు పని లేదు, నాకు ఆంధ్ర సీఎంతో పని ఏముంటుంది చెప్పండి. సో నేనే నాకు ఇక రాజకీయ పార్టీలతోనే పని ఉంటే నేను కావాలనుకుంటే నాకు 15 ఏళ్ల క్రితమే పార్లమెంటుకు మా పార్టీలో చేరితే ఎంపీ చేస్తామని ఆఫర్ ఇస్తే రిజెక్ట్ చేసినోడిని, నాకు 2 ఏళ్ల కింద ఎమ్మెల్సీగా గెలిపిస్తామని రిజెక్ట్ చేసినోడిని.
yes sir sir
నాకేం ఇంట్రెస్ట్. కానీ అన్ఫార్చునేట్లీ నేను బాగా తెలిసిన వారికి అర్థమవుతుంది, అర్థం కాదని కాదు. ఈవెన్ రాజకీయ పార్టీల నాయకులకు కూడా నా ఆనెస్ట్లీ తెలియని వాళ్ళేం కాదు. కానీ కింద సైన్యం, అలగా సైన్యాన్ని మీరు వాళ్ళకు అది మొదలే కోతి అందులో కళ్ళు తాగింది అనుకోండి, ఎట్లుంటుంది?
sir
so అందువల్ల ఈ రాజకీయ పార్టీలు ఒక అరాచక సైన్య, సోషల్ మీడియా సైన్యాన్ని ఎంకరేజ్ చేసి పెట్టారు, పెట్టి బాగా వారికి భావోద్వేగాన్ని రెచ్చగొట్టి పెట్టారు. సో వాళ్ళు ఎవరి మీద పడితే వారి మీద పడుతున్నారు. సో అందువల్ల ఎవరు నాకేం తేడా ఉంటుంది, 1వ తారీఖు 4వ తారీఖు డిఫరెన్స్ how it matters. 4వ తారీఖే నా డజంట్ మ్యాటర్. నేను వృత్తిరీత్యా రాజకీయ పాత్రికేయ, I'm political journalist by profession, by passion I'm a journalist. నేను చాలాసార్లు చెప్పాను, I'm a teacher by profession, I'm a journalist by training, teacher by profession and legislator by accident అని.
sir
so అందువల్ల నేను basically by passion by profession journalist. అందువల్ల నాకున్న జర్నలిజం పైన ఉన్న పిచ్చితో నేను మాట్లాడుతుంటాను, నాకు ఆసక్తితో మాట్లాడతాను.
sir
కానీ నాకు ఎవరు రాజకీయంగా గెలవడము ఎవరు ఓడడం నాకు ఆసక్తి ఉండదు. నాకు నిజంగా చెప్పాలంటే స్టాక్ మార్కెట్లు ఏ రకంగా పెరుగుతున్నాయి, ఆ ఎంప్లాయ్మెంట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎకానమీ డెవలప్మెంట్ ఎలా కావాలి, ఇలాంటి టాపిక్స్ మాట్లాడితే ఎక్కువ ఇంట్రెస్ట్.
sir
Israel పాలస్తీనా వివాద చరిత్ర ఏంటి అవి చెప్తే నాకు ఎక్కువ ఆనందం, క్లైమేట్ చేంజ్ గురించి మాట్లాడితే ఎక్కువ ఆనందం. కానీ by profession by passion political journalist కనుక పాలిటిక్స్ గురించి విశ్లేషిస్తుంటాను. అన్నిసార్లు రైట్ అవుతాయా? రైట్ కాకపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ 20 సీట్ల మించి రావన్నాను, చాలా ఎక్కువ వచ్చాయి. చాలామంది మీకు బీజేపీ మీద కోపంతో అన్నారు. బీజేపీ మీద కోపంతో అంటే బీజేపీ తగ్గుతాయండి? అంత తెలివి తక్కువ అన్నా నాగేశ్వర అంటాడు, అంత మూర్ఖుడా? అంటే నేను తక్కువ చెప్తే బీజేపీ తక్కువ వస్తాయా? నేను పోనీ చెప్పింది కూడా ఎప్పుడు ఎన్నికైనాక చెప్పిన కదా, ఎన్నికకు ముందు చెప్పినంటే పోనీ బీజేపీని తగ్గించడానికి బీజేపీకి సీన్ లేదంతా అని ఓటర్లను ప్రభావితం చేస్తాడని చెప్పచ్చు.
Yes sir.
కానీ జిహెచ్ఎంసీ ఎన్నికలైనాక చెప్తే ప్రభావితం ఎట్లా చేస్తా నేను? అంటే నా క్రెడిబిలిటీ పోగొట్టుకొని నాకు బీజేపీ పట్ల కోపం ఉన్నది అనుకుందాం, నా కోపం ఏ పార్టీ మీద ఉండదు, ప్రేమ ఏ పార్టీ మీద ఉండదు. ఒకవేళ ఉన్నదనుకున్నా నేను ఎలక్షన్ అయినాక చెప్తే ఏమొస్తుందండి? కానీ పెద్ద కంక్లూజన్ నాగేశ్వర్కు బీజేపీ అంటే కోపం ఉన్నది, అందుకే బీజేపీ తక్కువ చెప్పాడు. కోపం ఉంటే తక్కువ చెప్తాడా? ఎవరన్నా తెలియదు తక్కువ కూడా చెప్పాడు కదా. అందువల్ల పలానా పార్టీ పలానా పార్టీ అనే లేదు, కోపంతో సంబంధం లేదు. నా ఎమ్మెల్సీ ఎన్నిక నేను కరెక్ట్గా అంచనా వేసుకున్నా. నా 2021లో నేను పోటీ, 2007లో పోటీ చేసేటప్పుడు 3 నెలల ముందు చెప్పిన నేను గెలిచి తీరుతాను అని. ఎలక్షన్ కౌంట్ పోటీకి ముందు చెప్పిన 100% గెలుస్తానని. చాలామంది ఆశ్చర్యపోయారు, నవ్వారు, అవహేళన కూడా చేశారు, ఇన్ని పార్టీలు ఉండగా మీరు ఎట్లా గెలుస్తారు సార్ అని. కానీ నేను బలగుది చెప్పిన గ్యారంటీ గెలుస్తానని, ఎందుకంటే అంచనా. సో అలాగే 2021లో చెప్పిన నాకు 20% మించి రాదు ఓటింగ్ అని. ఇంట్లో కూడా చెప్పాను, కౌంటింగ్ కూడా పోవడం దండగా మనం అని చెప్పాను.
Sir.
But అది డెమోక్రటిక్ స్పిరిట్తో పోవాలి. బట్ నువ్వు చూడు 20% మించి రావన్నా, కరెక్ట్గా నాకు 18% ఓటింగ్ వచ్చింది.
Sir.
అందువల్ల అంచనాలు అన్ని సందర్భాల్లో రైట్ అవుతుందో రైట్ కాకపోవచ్చు, కానీ అంచనాలు చెప్పాడు నిజాయితీగా అని అనుకునే పరిస్థితులు ఆంధ్ర సమాజం లేదు.
Sir.
అందుకే ఇంకా ఆలోచిస్తున్నా ఏం చేయాలి అని.
Right sir.